ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే 1-2 ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభం వ్యాసశంకరమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాజాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ శరణాం లభేత్. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. ఇప్పుడు గోవింద దామోదర స్తోత్రాన్ని ఒక్కసారి 20 శ్లోకాలు చెప్పడం జరిగింది. PDF పెట్టారు, అందరూ ప్రింట్అవుట్స్ తీసుకోండి, తీసుకుని జాగ్రత్తగా ఫాలో అవ్వండి. ఇవి కూడా చదివిస్తూ ఉంటాం మధ్య మధ్యలోను. సుఖం శయానాం నిలయే చ విష్ణుం దేవర్షి ముఖ్యా మునయః ప్రపన్నాః తేనాచ్యుతే తన్మయతాం వ్రజంతి గోవింద దామోదర మాధవేతి. గోవింద దామోదర మాధవేతి. విహాయ నిద్రామరుణోదయే చ విధాయ కృత్యాని చ విప్రముఖ్యాః వేదావసానే ప్రపఠంతి నిత్యం గోవింద దామోదర మాధవేతి. గోవింద దామోదర మాధవేతి. బృందావనే గోపగణాశ్చ గోప్యో విలోక్య గోవింద వియోగఖిన్నాం రాధా జగుత్సాశ్రువిలోచనాభ్యాం గోవింద దామోదర మాధవేతి. గోవింద దామోదర మాధవేతి. ప్రభాత సంచారగతానాం సద్రక్షణార్థం తనయం యశోదా ప్రాబోధయత్పాణితలేన మందం గోవింద దామోదర మాధవేతి గోవింద దామోదర మాధవేతి. ప్రవాళశోభా ఇవ దీర్ఘకేశా వాతాంబుపర్ణాసనపూతదేహాः మూలే తరుణా మునయః పఠంతి గోవింద దామోదర మాధవేతి గోవింద దామోదర మాధవేతి. వేవం బ్రువాణా విరహాతురాభృశం వ్రజస్త్రియః కృష్ణ విషక్తమానసాః విసృజ్య లజ్జాం రురుదుస్వసుస్వరం గోవింద దామోదర మాధవేతి గోవింద దామోదర మాధవేతి. గోపీ కదాచిన్మణిపింజరస్తం సుఖం వచో వాచయితుం ప్రవృత్తా ఆనందకంద వ్రజచంద్రకృష్ణ గోవింద దామోదర మాధవేతి గోవింద దామోదర మాధవేతి. గోవత్స బాలైః శిశుకాకపక్షం భద్నస్తమం భోజదళాయతాక్షం ఉవాచ మాతా చిబుకం గృహీత్వా గోవింద దామోదర మాధవేతి గోవింద దామోదర మాధవేతి. ప్రభాతకాలే వరవల్లవౌధా గోరక్షణార్థం ధృతవేత్రదండాః ఆకారయామాసురనంతమాద్యం గోవింద దామోదర మాధవేతి గోవింద దామోదర మాధవేతి జలాశయే కాళీయమర్దనాయ జలాశయే కాళీయమర్దనాయ యదా కదంబాదపతన్మురారిః గోపాంగనాశ్చుక్రుసురేత్య గోపా గోవింద దామోదర మాధవేతి గోవింద దామోదర మాధవేతి. అమ్మ 30 శ్లోకాల వరకు చెప్పడం జరిగింది. చాలా చక్కగా మనం చెప్పుకునేటటువంటి నారాయణ భట్టతిరి గారి నారాయణీయానికి తగ్గట్లుగా ఈ గోవింద దామోదర స్తోత్రం కూడా చెప్పడం జరుగుతోంది. చక్కగా ఈ 72 శ్లోకాలు ఉన్నాయి. అందరూ కూడా స్పష్టంగా నేర్చుకోండి. సందర్భానుసారం ఎప్పుడైనా సరే వీటిని మనం పాడుకుంటూ ఉండొచ్చు. కృష్ణం వందే జగద్గురు. నారాయణీయం మనం 45 దశకాలని చక్కగా పూర్తి చేసుకున్నాం. తొందరలోనే అందరికీ కూడా మీ అడ్మిన్స్ ఈ నారాయణీయాన్ని స్పష్టంగా చదివే విధంగా ట్రైనప్ చేస్తారు. అందరికీ కూడా చాలా స్పష్టంగా నారాయణీయం చదవగలగడం రావాలి. క్లాసులకి వచ్చినప్పుడు వింటేనే మీకు తొందరగా ఇదంతా కూడా అర్థమవుతుంది. ఇక్కడ మనము కృష్ణ చరిత్రలోకి వచ్చాం. గోపికలు, గోప బాలకులు, కృష్ణుడి యొక్క బాల్య లీలలు, అక్కడ ఉండేటటువంటి ఆ గోపాలందరూ కూడా కృష్ణుడితోటి ఏ విధంగా గడుపుతున్నారో, నందుడి ఇంట్లో ఉన్నటువంటి కృష్ణుడు పొందేటటువంటి ఆనందము, ఆ కృష్ణుడు ఆనందాన్ని చూసి ఎంతో పరవశులవుతున్నటువంటి యశోద వాళ్ళందరి గురించి కూడా మనందరం కూడా చక్కగా భట్టతిరి గారు మనకి అంత అనారోగ్యంతో కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నారంటే విశ్వరూప సందర్శనము అని చూపిస్తున్నారు. ఈ విశ్వరూప సందర్శనాన్ని కొన్ని చోట్ల మనకి కృష్ణుడు చూపించినట్లుగా మనం భాగవతంలోను భారతంలోనూ కూడా తెలుసుకున్నాము. ఇక్కడ యశోదకి ఆ విశ్వరూప సందర్శనాన్ని కృష్ణుడు చూపిస్తున్నాడు. ఎలాగట? అయి దేవపురాకిల త్వయి స్వయముత్తనాశయస్తనం ధయే పరిజృంభణతో వ్యపావృతే వదనే విస్యమచష్టవల్లవీ. అయి దేవపురాకిల త్వయి స్వయముత్తానశయే స్తనం ధయే పరిజృంభణతో వ్యపావృతే వదనే విస్యమచష్టవల్లవి.
అయి దేవపురా కిల త్వయి స్వయముత్తానశయే స్తనం ధయే పరిజృంభణతో వ్యపావృతే వదనే విస్యమచష్టవల్లవి. తల్లి యశోదాదేవి ఒళ్ళో పడుకుని పాలు తాగుతూ ఒక్కసారిగా ఆవలింత వచ్చింది బాలకృష్ణుడికి. ఆవలిచ్చి నోరు తెరిచాడు. ఆ సమయంలోనూ యశోదాదేవి ఆ నోటిలో సకల విశ్వాన్ని కూడా దర్శనం చేసుకుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడింది అనమాట తల్లి. ఇదేమిటి పిల్లవాడి నోట్లో ఇలా ఒక్కసారిగా ఈ సృష్టి అంతా కనిపిస్తోందేమిటి అని చెప్పి ఆయన ఆవలింతలో సృష్టి అంతా కూడా చూడగలిగిందనమాట ఆవిడ. పునరప్యధ బాలకైః సమం త్వయి లీలానిరతే జగత్పతే ఫల సంచయ వంచన కృథా తవ మృద్భోజనమోచురర్భకాః. పునరప్యధ బాలకైః సమం త్వయి లీలానిరతే జగత్పతే ఫల సంచయ వంచన కృధా తవ మృద్భోజనమోచురర్భకాః. పునరప్యధ బాలకైః సమం త్వయి లీలానిరతే జగత్పతే ఫల సంచయ వంచన కృథా తవ మృద్భోజనమోచురర్భకాః. ఆ తర్వాత ఏం చేసింది ఆవిడ, నేను పొరపాటు పడ్డానేమోలే, పిల్లాడి నోట్లో ఎక్కడ కనిపిస్తుంది విశ్వం అంతా అని చెప్పేసి మళ్ళీ దాన్ని మర్చిపోయే స్థితి కూడా పరమాత్ముడే కలగజేశాడు. పిల్లలతోటి ఆడుకుంటూ వాళ్ళు తెచ్చినటువంటి పళ్ళని కొన్ని దొంగిలించి సరదాగా వాళ్ళని ఆట పట్టించి, వాళ్ళు పెట్టకపోతే కోపం తెచ్చుకుని వాళ్ళ మీద అలిగి మళ్ళీ ఆ పళ్ళు తిని కొన్ని ఎంగిల్ చేసి వాళ్ళకిచ్చి ఇలాంటివన్నీ చేస్తున్నాడు. ఆ పిల్లలు ఏం చేశారు, తల్లితో చెప్పించి పిల్లవాడిని కొట్టించాలి, వీడు మన పళ్ళన్నీ లాక్కుంటున్నాడు, అబద్ధాలు చెప్తున్నాడు, లేవని చెప్తున్నాడు అని చెప్పి యశోదకు చెప్పాలి అని ఏం చేశారు, నీ తల్లి దగ్గరికి వెళ్ళి వాళ్ళు నీ మీద చాడీలు చెప్పడం మొదలుపెట్టారు. ఎలాంటి చాడీలు, వాళ్ళ తినుబండారాలన్నీ తీసుకుంటున్నావని, వాళ్ళని ఏమీ తిననివ్వకుండా చేస్తున్నావని, పైగా తను మట్టి తిని మమ్మల్ని కూడా మట్టి తినమంటున్నాడని ఈ విధంగా చెప్తడం మొదలుపెట్టారు. అయితే ప్రథయా వదౌ విభో క్షితితో యాది సమస్తభక్షిణః మృదుపాసనతో రుజా భవేత్ ఇతి భీతా జననీ చుకోపసా. అయితే ప్రథయా వధౌ విభో క్షితితో యాది సమస్తభక్షిణః మృదుపాసనతోరుజా భవేద్ ఇతి భీతా జననీ చుకోపసా. అయితే ప్రథయా వదౌ విభో క్షితితో యాది సమస్తభక్షిణః మృదుపాసనతో రుజా భవేత్ ఇతి భీతా జననీ చుకోపసా. ప్రళయం సంభవించినప్పుడు భూమి, నీరు వంటి సకల భూతాలని నీ కడుపులో దాచుకుంటావయ్యా నువ్వు. అలాంటిది దివ్య మహత్యాన్ని తెలియని ఆ తల్లి పాపం అమాయకంగా నువ్వు నిజంగానే మన్ను తిన్నావేమో అనుకుని ఏం చేసింది, నీకు ఆరోగ్యం పాడైపోతుందని నిన్ను మందలించింది. ఇలా తింటావా నువ్వని గట్టిగా చెవు పట్టుకుని మెలివేసి నువ్వు తింటావా అని జగన్నాటక సూత్రధారి పరమాత్ముణ్ణి ఒక్కసారిగా చెవి మెలేసి యశోద దగ్గరికి తీసుకుంది. ఎంత ఆడుకుంటున్నాడో ఆ తల్లితోటి చూడండి. ఆవిడ భయపెట్టడానికి నీ ఆరోగ్యం ఏమవుతుందో అని చెప్పి మన్ను తిన్నావా అని చెప్పి గట్టిగా చెవి మెలివేసి దగ్గరికి తీసుకుందిట. తీసుకుంటేను భయపడుతున్నట్లే నటిస్తున్నాడు ఈయన. అయి దుర్వినయాత్మక త్వయా కిము మృష్ణా బతభక్షిత ఇతి మాతృగిరం చిరం విభో వితథాం త్వం ప్రతిజిజ్ఞిషే హసన్. అయి దుర్వినయాత్మక త్వయా కిము మృష్ణా బతభక్షిత ఇతి మాతృగిరం చిరం విభో వితథాం త్వం ప్రతిజిజ్ఞిషే హసన్. అయి దుర్వినయాత్మక త్వయా కిము మృష్ణా బతభక్షిత ఇతి మాతృగిరం చిరం విభో వితథాం త్వం ప్రతిజిజ్ఞిషే హసన్. నువ్వు మన్ను తిన్నావా అల్లరివాడా అని చెప్పి గట్టిగా మందలించింది. ఆ తల్లి యశోదాదేవి ఏం చేసింది, అతన్ని కృష్ణుని మందలిస్తూ దగ్గరికి తీసుకుంటుంది. తీసుకుంటుంటే ఆయన ఏం చేస్తున్నాడు, నవ్వుతూ, అమ్మా అంతా అబద్ధం, వాళ్ళు నా మీద నీకు అడీలు చెప్తున్నారు, నేను మన్ను తినలేదు, వీళ్ళు కావాలని నీ చేత నన్ను కొట్టించడానికి నా మీద వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారమ్మా అని చెప్పి తల్లికి చెప్తున్నాడు. అయితే సకలైర్వినిశ్చితే విమతిశ్చేత్ వదనం విదార్యతాం ఇతి మాతృవివర్సితో ముఖం వికసత్పద్మనిభం యదారయః.
అయితే సకలైర్వినిశ్చితే విమతిశ్చేత్ వదనం విదార్యతాం ఇతి మాతృవివర్సితో ముఖం వికసత్పద్మనిభం వ్యదారయః. అయితే సకలైర్వినిశ్చితే విమతిశ్చేత్ వదనం విదార్యతాం ఇతి మాతృవివర్సితో ముఖం వికసత్పద్మనిభం వ్యదారయః. ఆ సమాధానాన్ని నమ్మలేదు యశోద. ఎందుకంటే ఇంతమంది గోపాలకులు అబద్ధం చెప్పరు, తిన్నవాడు తిన్నానని ఎలా నిజం చెప్తాడు అని చెప్పి సాధారణ తల్లిలాగానే పాపం ఆవిడ ఆలోచించింది. ఆలోచించి ఏం చేసింది, బలరాముడు అని స్నేహితులందరూ కూడా నువ్వు మన్ను తిన్నావని స్పష్టంగా చెప్తున్నారు, ఎలా తినలేదని చెప్తున్నావయ్యా నువ్వు తినే ఉంటావు, నువ్వు అబద్ధం ఆడుతున్నావు, ఏది ఒకసారి నీ నోరు తెరువు అని చెప్పింది. గట్టిగా గద్దించింది. వెంటనే చూడమంటూ వికసించిన పద్మంలాగా ఆ నోరుని తెరిచాడు పరమాత్ముడు. అపి మృల్లవదర్శనోత్సుకాం జననీం తాం బహుతర్పయన్నివా పృథివీం నిఖిలాం న కేవలం భువనాన్యప్యఖిలాన్యదీదృశః. అపి మృల్లవదర్శనోత్సుకాం జననీం తాం బహుతర్పయన్నివా పృథివీం నిఖిలాం న కేవలం భువనాన్యప్యఖిలాన్యదీదృశః. అపి మృల్లవదర్శనోత్సుకాం జననీం తాం బహుతర్పయన్నివా పృథివీం నిఖిలాం న కేవలం భువనాన్యప్యఖిలాన్యదీదృశః. ఆ నోటిలో ఎక్కడ మన్ను తిన్న ఆనవాలు కనిపించట్లేదు. ఒక పళ్ళకు కానీ, ఒక నాలుక కానీ, ఒక నోటి చివర్లకు కానీ ఎక్కడా కూడా మన్ను తిన్నట్లుగా ఆనవాలు ఆవిడికి కనిపించట్లేదు. అది చూద్దామని ఆవిడ నోరంతా వెతుకుతోంది. ఆమెకు ఆశ్చర్యం కలిగించేలాగాను సమస్త భూమండలము కూడా ఆ ఆవిడికి కనిపిస్తోంది. ఆ భూభువనాలని కూడా నోట్లో చూపించేశాడు పరమాత్ముడు. ఆవిడ ఆశ్చర్యపోయి ఏమైంది, కళ్ళు తిరిగి పడిపోయింది పాపం. కుహచిత్ వనమంబుధి క్వచిత్ క్వచిదభ్రం కుహచిద్రసాతలం మనుజాదనుజా క్వచిత్ సురా దదృశే కిం న తదా త్వదాననే. కుహచిత్ వనమంబుధి క్వచిత్ క్వచిదభ్రం కుహచిద్రసాతలం మనుజాదనుజ క్వచిత్ సురా దదృశే కిం న తదా త్వదాననే.
కుహచిద్వనమంబుధి క్వచిత్ క్వచిదభ్రం కుహచిద్రసాతలం మనుజాతనుజ క్వచిత్సురా దదృశే కిం న తదా త్వదాననే. యశోదాదేవి ఈ నోరు అంతా కూడా పరిశీలించి చూసేటప్పటికీ ఒకసారేమో భూమండలం అంతా కనిపించింది, భవనాలన్నీ కనిపిస్తున్నాయి. ఒకసారి ఏంటి అడవులు కనిపించాయి, మరో చోట సముద్రాలు కనిపిస్తున్నాయి, ఇంకో చోట ఆకాశం కనిపిస్తుంది, వేరే చోట పాతాళలోకం కనిపిస్తోంది, మానవులు దేవతలు రాక్షసులు అందరూ కూడా కనిపిస్తున్నారు. ఇలాగ పరమాత్మ నోటిలో కనిపించందంటూ ఏమీ లేదు. మన స్పృహకి ఏవైతే తెలుసో అవన్నీ కూడా పరమాత్మ నోట్లోనే ఆవిడకి కనిపిస్తూనే ఉన్నాయి. కలసాంబుది సాయనం పునః పరవైకుంఠ పరాధివాసినం స్వపురశ్చ నిజార్భకాత్మకం కథితా త్వాం న దదర్శ సాముఖే. కలసాంబుది సాయనం పునః పరవైకుంఠ పదాదివాసినం స్వపురశ్చ నిజార్భకాత్మకం కథితా త్వాం న దదర్శ సాముఖే. కలసాంబుది సాయనం పునః పరవైకుంఠ పదాదివాసినం స్వపురశ్చ నిజార్భకాత్మకం కథితా త్వాం న దదర్శ సాముఖే. ఇంకా యశోదాదేవి ఏం చేస్తోంది? క్షీరసాగరం చూస్తోంది, దాంట్లో శేషతల్పం చూస్తోంది, దాని మీద ఉన్నటువంటి నారాయణ్ణి చూస్తోంది, వైకుంఠంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుని చూస్తోంది. తన చిన్న కుమారుడు ఇలా ఎన్నో విధాలుగా దర్శనం ఇవ్వడం చూసి ఆవిడ తట్టుకోలేకపోతుంది, ఆశ్చర్యపోతుంది అనమాట. ఏమిటి నేను చూసేదంతా నిజమేనా, ఈ ఎవరి బాలుడు అని చెప్పి ఆశ్చర్యపోతుంది అనమాట. వికసద్భువనే ముఖోదరే నను భూయోపి తథా విధాననః అనయా స్ఫుటమీక్షితో భవాన్ అనవస్తాం జగతాం బతాతనోత్. వికసద్భువనే ముఖోదరే నను భూయోపి తథా విధాననః అనయా స్ఫుటమీక్షితో భవాన్ అనవస్తాం జగతాం బతాతనోత్. వికసద్భువనే ముఖోదరే నను భూయోపి తథా విధాననః అనయా స్ఫుటమీక్షితో భవాన్ అనవస్తాం జగతాం బతాతనోత్.
ఈ విధంగా యశోదాదేవి ఏం చేసింది, పరమాత్ముడి యొక్క నోటిలో సకల జగత్తుని కూడా చూసింది. అలాగే ఆ జగత్తులో నోరు తెరిచి నుంచున్నట్టుగా కూడా కనిపించింది. ఆ నోటిలో బ్రహ్మాండాలు, ఆ బ్రహ్మాండంలో నోరు తెరుచుకుని ఉంచున్న పరమాత్ముడు అనంత విశ్వాలని ఆమెని నోటిలో చూడగలిగిందయ్యా అని చెప్పేసి చెప్తున్నారు. ధృతతత్వధియం తదాక్షణం జననీం తాం ప్రణయేన మోహయన్ స్తనమంబదిసేత్యుపాసజన్ భగవన్నద్భుత బాల పాహి మాం. ధృతతత్వధియం తదాక్షణం జననీం తాం ప్రణయేన మోహయన్ స్తనమంబదిసేత్యుపాసజన్ భగవన్నద్భుత బాల పాహి మాం. ధృతతత్వధియం తదాక్షణం జననీం తాం ప్రణయేన మోహయన్ స్తనమంబదిసేత్యుపాసజన్ భగవన్నద్భుత బాల పాహి మాం. ఇలాగా పరమాత్ముణ్ణి ఆయన యొక్క నోటిలో దర్శనం చేసుకున్నటువంటి యశోదాదేవి ఒక్క క్షణం కాలం పాటు నువ్వు భగవంతుడివి అన్న విషయం ఆవిడికి అర్థమైపోయింది. అర్థమైపోయి అంతలోనే ఆవిడ ఏం చేసింది, మోహ పరవశరాలను చేస్తూ అమ్మ పాలు ఇవ్వవా అంటూ మళ్ళీ వచ్చేసావు నువ్వు అమాయకంగా ఏమీ తెలియని వాడిలాగా. దాంతో స్పృహ కోల్పోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి యశోదాదేవి మళ్ళీ తను స్పృహకొచ్చి, నేను ఈ బాలుణ్ణి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నాను, పసిపిల్లవాడు ఏమిటి నేను ఇంత ఎక్కువగా ఆలోచిస్తున్నాను, ఇంతసేపు నేను చూసిందంతా నిజం కాదు అని చెప్పేసి మళ్ళీ ఈ చంటి పిల్లవాడిని దగ్గరకు తీసుకుంది. మామూలుగా సాధారణ తల్లిలాగా ఆ బాలుని దగ్గర తీసుకుని పాలు ఇవ్వడం మొదలుపెట్టింది. ఇంత అద్భుతాలు చూపించినటువంటి పరమాత్మ నా వ్యాధిని నయం చెయ్యవయ్యా అని భట్టతిరి గారు ఇక్కడ మళ్ళీ మనకి ఈ భాగవతంలో అడుగుతున్నారన్నమాట. ఒక్కసారి 10 శ్లోకాలు చూసుకుందాం. అయి దేవపురాకిల త్వయి స్వయముత్తానసయే స్తనం ధయే పరిజృంభణతో వ్యపావృతే వదనే విస్యమచష్టవల్లవీ పునరప్యధ బాలకైః సమం త్వయి లీలానిరతే జగత్పతే ఫలసంచయవంచన కృతా తవ మృద్భోజనమూచురర్భకాః అయితే ప్రధయావధౌ విభో క్షితితో యాది సమస్తభక్షిణః మృదుపాసనతోరుజా భవేత్ ఇతి భీతా జననీ చుకోపసా. అయి దుర్వినయాత్మకా త్వయా కిము మృష్ణా బత భక్షితా ఇతి మాతృగిరం చిరం విభో వితధాం త్వం ప్రతిజిజ్ఞిషే హసన్. అయి తే సకలైర్వినిశ్చితే విమతిశ్చేత్ వదనం విదార్యతాం ఇతి మాతృవిభర్సితో ముఖం వికసత్పద్మనిభం యదారయః. అపి మృల్లవదర్శనోత్సుకాం జననీం తాం బహుతర్పయన్నివ పృథివీం నిఖిలాం న కేవలం భువనాన్యప్యఖిలాన్యదీదృశః. కుహచిత్వనమంబుధి క్వచిత్ క్వచిదభ్రం కుహచిద్రసాతలం మనుజాదనుజా క్వచిత్ సురాః దదృశే కిం న తదా త్వదాననే. కలసాంబుధిసాయన పునః పరవైకుంఠపరాధివాసినం స్వపురశ్చ నిజార్భకాత్మకం కతిథా త్వాం న దదర్శ సాముఖే. వికసద్భువనే ముకోదరే నను భూయోపి తథా విధాననః. అనయా స్ఫుటమీక్షితో భవాన్ అనవస్థాం జగతాం బతాతనోత్. ధృతతద్విధియాం తదా క్షణం జననీం తాం ప్రణయేన మోహయన్ సనమంబదిశేత్యుపాసజన్ భగవన్నద్భుతబాల పాహి మాం. ఇక్కడతోటి 46వ దశకం విశ్వరూప సందర్శనం పూర్తి చేసుకున్నాము. తర్వాత క్లాస్లో మళ్ళీ మనం 47వ దశకాన్ని చేసుకుని యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చేద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణి నమోస్తుతే. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.